ఇగో.
ఇగో కోడి కవర్ తీ నాన్న.
ఇదేనా చిన్నయ్య దేవుడు?
సామే, బొట్టు పెట్టావు. సరే, ఇది పట్టుకోరా. కవర్ ఏం కాదు, పట్టుకో. మన చికెన్ ఇల్లని.
ఇగో చిన్నయ్య స్వామి, ఇది ఈ రాయి చిన్నయ్య స్వామి.
నువ్వు జరిగే అమ్మా.
ఇదంతా దేవుడు. అక్కడ కొబ్బరికాయ కొట్టడం. ఇగో ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు అందరూ. ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని అట్లా ఎత్తుతున్నారు రాయిని. దేవస్థానంకు వెనకనే ఇగో కొండ, ఇట్లా గుహ, కొండ గుహ, ఇది మొత్తం గుహలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఈ దారి నుంచి, ఈ గుహ నుంచి వెళ్ళి పెద్దయ్య గుట్టకు దారి సొరంగము. ఈ సొరంగం మార్గం గుండా వెళితే మనకు ఒక కళ్యాణ మండపము, ఒక గుహ, పెద్దయ్య గుట్ట వస్తుంది. ఇలానే వెళ్తారు అందరూ చాలా మంది. కానీ మధ్యలో బ్లాక్ అయింది అనిపిస్తుంది నాకైతే. కానీ చాలా ఇది పెద్ద సొరంగం. లోపల చూడండి ఎంత డార్క్గా ఉందో. అమ్మో, నాకైతే భయం అవుతుంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది కొండ గుహ, అక్కడ ఒక గుహ ఉంది. ఇగో చూడండి, ఇక్కడ ఒక సొరంగ మార్గం చూస్తున్నారా? ఇందులో ఒక సొరంగ మార్గం ఉంది. బండ అల్లు పడుతున్నారు చూడండి. ఏదైనా కోరిక కోరుకొని ఇలా అల్లు బండ తోటి అల్లు పట్టుకుంటారు. చూద్దాం, నేను కూడా ట్రై చేస్తా. ఈ అన్న ట్రై చేస్తాడు.
ఫస్ట్ మొక్కుంటారు మీరు. మొక్కుకొని ఫస్ట్ లేపుతారు, లేస్తుంది. తర్వాత మీ మనసులో ఏదైతే కోరిక కోరుకుంటారో ఆ కోరిక గురించి లేపితే లేచింది అనుకో, కోరిక నెరవేరే, లేవకపోతే కోరిక నెరవేరదు.
అమ్మ, నేను లేపాలానే?
అయిపోయింది, అయిపోయింది.
దేవస్థానం, చిన్నయ్య గుట్ట దేవస్థానము. ఈ చిన్నయ్య గుట్ట కాడ ఇగో అక్కడ హల్లు పట్టే బండి ఉంటుంది. జన్.